అందరికీ నమస్కారం. నా పేరు దొరపల్లి సైదులు గౌడ్. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. సో నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈరోజు మనం స్ప్రే చేయబోతున్న మందు hanabi. ఇది గోద్రేజ్ కంపెనీ వాళ్ళది. సో లాస్ట్ ఇయర్ మనం స్ప్రే చేసినాము, కొంచెం లేట్గా స్ప్రే చేసినాను, కానీ మంచి రిజల్ట్ అయితే ఉంది లాస్ట్ ఇయర్. సో ఈ ఇయర్ కూడా స్ప్రే చేస్తున్నాను ఇది. దీని వర్క్ విషయంలో మాత్రం ఎక్సలెంట్, మైండ్ బ్లోయింగ్ అని చెప్తా ఇది. ఎందుకంటే ఇది సూపర్ అంటే సూపర్గా పనిచేస్తుంది. ఇది పైరిడబెన్ ట్వంటీ పర్సెంట్ ఇది టెక్నికల్ నేము. సో ఇది అన్ని రకాల దోమల మీద కానీ, మిడత జాతి వాటిపైన కానీ, సో మన తోటకొచ్చే ముడత లక్షణాలకి ఇది ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పనిచేస్తుంది. సో దీంతో పాటుగా అదే కంపెనీది gracia. సో ఈ gracia గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో మ్యాక్సిమం ప్రతి రైతు కంపల్సరీ స్ప్రే చేస్తున్నాడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో gracia. So ఈ hanabi gracia కలిపి నేను ఈరోజు స్ప్రే చేయబోతున్నాను. సో ప్లస్ డబుల్ కూడా. సో ఈ gracia, hanabi, double ఈ మూడు ఒకటే కంపెనీ, గోద్రేజ్ కంపెనీ వాళ్ళది. దీన్ని నిషాన్ టెక్నికల్ జపాన్ కంపెనీ వాళ్ళు తయారు చేసారు. ఈ అనాబిని ప్లస్ గ్రాసియాని డబుల్ కూడా అనుకుంటా, ఈ మూడు వాళ్ళ జపాన్ కంపెనీ వాళ్ళది. సో జపాన్ నిషాన్ టెక్నికల్ వాళ్ళు మన గోద్రేజ్ కంపెనీ వాళ్ళు సేలింగ్ చేస్తున్నారు అనమాట. సో వాళ్ళ దగ్గర ప్రోడక్ట్ కొనుగోలు చేసుకొని వీళ్ళు అమ్మకాలు జరుపుతున్నారు. సో ఏదేమైనా మనకు అది అది ఇంపార్టెంట్ కాదు. సో మనకు వర్క్ పరంగా మాత్రం మిర్చికి ఇది సూపర్ అంటే సూపర్గా పనిచేస్తుంది. సో ఇది సెకండ్ టైం కూడా ఇది స్ప్రే చేసే ప్లానింగ్లో ఉన్నాను. సో ఈ మూడింటి కాంబినేషన్ మళ్ళీ ఇంకో రౌండ్ కూడా స్ప్రే చేస్తాను. రైతులు ఎవరైనా డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇది హండ్రెడ్ అంటే హండ్రెడ్ పర్సెంట్గా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఎందుకంటే ఇది నేను యూజ్ చేసినాను. సో నేను కంపెనీ పర్సన్ అయితే కాదు, నేను ఒక ఫార్మర్ని. సో మా తోటలో ఉపయోగించే ఫెర్టిలైజర్స్ అన్నీ సో మనకు తెలిసిన రైతులందరికీ ప్లస్ మన యూట్యూబ్ ఛానల్ చూసే రైతులందరికీ తెలియాలన్న ఒక చిన్న ఉద్దేశంతోనే ఈ వీడియోలు చేస్తున్నాను. సో మనీ కోసం అయితే ఏం కాదు. మనకు చాలామంది సహోదరులు అయితే మన సబ్స్క్రైబర్స్ కామెంట్లు పెడుతున్నారు. సో అన్ని కామెంట్లు అయితే చూస్తున్నాను, కంపల్సరీ అందరికీ రిప్లై ఇస్తాను. సో మీకు ఏదైనా కరెక్ట్ రిప్లై ఇవ్వాలి, సో అందుకోసం కొంచెం టైం పడుతుంది. సో ప్రతి ఒక్క కామెంట్ పెట్టిన ప్రతి అన్నకి నేను కంపల్సరీ అయితే రిప్లై ఇస్తాను.
సో మీరు కూడా మీకు తెలిసిన రైతులు ఎవరైనా ఉంటే మన వీడియోస్ వాళ్ళకి షేర్ చేయండి, కంపల్సరీగా వాళ్ళకు ఉపయోగపడతాయి. సో ఇదైతే ఏదో ప్రమోషన్స్ కోసం డబ్బుల కోసం అయితే వీడియోస్ అయితే కాదు. సో నేను ఒక రైతుని, కంపల్సరీ నేను స్ప్రే చేసే ప్రతి ప్రోడక్ట్ని మీకు చూపించాలని ఒక చిన్న ఆలోచన మాత్రమే. లెక్సామీటమైన్ టెన్ పర్సెంట్ ఇది గ్రాసియా ఒక టెక్నికల్. సో ఈ టెక్నికల్ అయితే నెంబర్ వన్ ఇది. సో మనకు గ్రాసియా కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ లేదా టూ థౌజండ్ చేంజ్ ఉన్నది. So two thousand one hundred, two hundred, three hundred అట్లా కొన్ని కొన్ని ఏరియాలో ఒక్కొక్క విధంగా అమ్ముతున్నారు. సో నేనైతే టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకొచ్చినాను జనగాంలో. సో అది హోల్సేల్ షాప్ కాబట్టి కొంచెం తక్కువ ఉంటుంది, ఒక హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ అట్లా. మా ఏరియాలో అయితే two thousand two hundred three hundred అట్లా అంత కాస్ట్తో అమ్ముతున్నారు. సో ఒక్కొక్క మా మార్కెట్లో డిమాండ్ బట్టి ప్లస్ ప్రొడక్ట్ తక్కువ ఉన్నా కూడా రేట్లు ఎక్కువ పెంచుతుంటారు, రైతులు ఎక్కువ ఉపయోగించుకున్నా కూడా రేట్లు ఎక్కువ పెంచుతుంటారు కాబట్టి సో మా ఏరియాలో అయితే కొంచెం అమౌంట్ ఎక్కువ ఉంది. సో నేను తీసుకొచ్చిన దగ్గర అయితే అమౌంట్ తక్కువ ఉన్నది. సో అందుకోసం నేను అక్కడ తీసుకొచ్చినాను. ఇది ఎకరానికి వచ్చేసి వన్ సిక్స్టీ ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. సో మాది మూడు ఎకరాలు. సో నేను మూడు బాక్సులు తీసుకొచ్చినాను, one sixty M L, one sixty M L, one sixty M L. ఎనభై ఎకరానికి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉపయోగించుకోవాలి. సో లేదా మీరు పంపుల వైజ్గా అంటే మనకు మనం ఉపయోగించే పంపు ఎన్ని పంపులు పడుతున్నాయి అనేది కూడా దాని విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు. సో టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మనకు పది పంపులకు వస్తుంది, ట్వంటీ లీటర్స్ పంప్కి. సో నేనైతే అదే విధంగా స్ప్రే చేసినాను. దీంతో పాటుగా గోద్రేజ్ కంపెనీ వాళ్ళది డబుల్. సో ఇది ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ ఉపయోగించుకోవాలి. సో ఇది స్ప్రే చేస్తే మ్యాక్సిమం పూతలు మాత్రం విపరీతంగా వస్తాయి. సో హండ్రెడ్ పర్సెంట్ పూత అయితే చాలా బాగా వస్తుంది. సో ఇది ఎక్కువ పూతలు రావడానికి ఉద్రేకపరిచే యాసిడ్ ఇందులో ఉంటాయి. So boron, B one B two, so ఇట్లా ఇలాంటివి ఉండే కొన్ని న్యూట్రియంట్స్ ఫ్లవరింగ్ బాగా రావడానికి ఈ డబుల్లో ఉంటాయి. సో ఇది స్ప్రే చేస్తే ఫ్లవరింగ్ మాత్రం సూపర్ వస్తుంది. సో ఇది ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. దీని కాస్ట్ కూడా తక్కువనే, so three hundred to four hundred మధ్యలో ఉంటుంది. సో నేను చేసే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Thank you for the watching this video. This is Dorapalli Saidul Goud, Nalgonda district, Shaligodavari mandal. Thank you.